గౌరవ సభ్యులందరూ సహకారాన్ని కూడా అడుగుతున్నారు ఈవీ పాలసీకి సంబంధించి ఈవీ పాలసీ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడగానే కేబినెట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు సహచర మంత్రులు అందరూ కూడా ఈ రాష్ట్రంలో మనం ఈవీ పాలసీ ద్వారా రాబోయే కాలం తరానికి మనం ఒక మంచి జీవితం ఉండే విధంగా చేయాలనే ఆలోచనతోటి జివో నెంబర్ నలభై ఒకటి ద్వారా ఈవో ఈవీ పాలసీ తీసుకొచ్చిన అధ్యక్ష దానికంటే ముందున్నటువంటి వాహనాల సంఖ్యను మించి దాదాపు లక్ష వాహనాలు ఈ సంవత్సర కాలం లోపల ఈవీ వాహనాలు అమ్ములుపోయినటువంటి మాట ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతోంది ట్యాక్స్ ఎగ్జింషను రిజిస్ట్రేషన్ ఎగ్జాంషన్ హండ్రెడ్ పర్సెంట్ తోటి జివో తీసుకొచ్చినాం మనం తీసుకొచ్చిన తర్వాత వేరే రాష్ట్రాలు తీసుకొచ్చినటువంటి మాట ఉంది ఈరోజు ఈవీకి సంబంధించినటువంటి మార్పులు అంటే వాటి యొక్క వాహనాలు గతంలో నూట యాభై కిలోమీటర్లకు ఉన్నటువంటి వాహనాల సంఖ్య ఏ ఛార్జింగ్ ఉండేనో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా కూడా ఛార్జ్ అయ్యేటువంటి బ్యాటరీ కెపాసిటీ వచ్చింది దాని మీద ఇంకా కూడా రివ్యూస్ జరుగుతూ ఉన్నాయి దాని యొక్క కెపాసిటీని పెంచడానికి సంబంధించి తర్వాత ఛార్జింగ్ స్టేషన్స్కు సంబంధించి కూడా గతంలో కంటే ఆర్టీసీతో పాటుగా ప్రభుత్వ తరఫు ప్రభుత్వంతో సహా అనేక కార్యాలయాలు కానీ విద్యాలయాలు కానీ గేటెడ్ కమ్యూనిటీల్లో కూడా ఛార్జింగ్ స్టేషన్స్కు ఏర్పాటు చేసే విధంగా కొన్ని చర్యలు తీసుకోబడుతున్నాయి అధ్యక్ష వారితో పాటుగా ఈరోజు ఈవీ పాలసీ కింద మొన్ననే మ్యానుఫ్యాక్చరర్స్ తోటి అదేవిధంగా డీలర్స్ తోటి ఒక సమావేశం ఏర్పాటు చేసినాం అందులో కొంత ప్రోత్సాహకరంగా ప్రభుత్వం నుంచి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయల ట్యాక్స్ నష్టపోయినప్పటికీ ఒకటే సంవత్సరం ఎక్కడ కూడా ప్రభుత్వం కాంప్రమైజ్ కాకుండా తొమ్మిది వందల కోట్ల రూపాయల నష్టం జరిగినప్పటికీ కూడా ఈవీ పాలసీని కంటిన్యూ చేస్తూ వాళ్ళందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈవీ వాహనాలు కొంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఎగ్జిప్షన్ ఎందుకంటే మేము వాళ్ళ సేల్స్ గణనీయంగా ఇంప్రూవ్ అయింది వాళ్ళు గతంలో చెప్పినట్టుగా పాయింట్ జీరో త్రీ పర్సెంట్ నుంచి ఇలా నియర్ బై పాయింట్ టూ పర్సెంట్ దాకా కూడా ఈవీ వెహికల్ సేల్స్ గణనీయంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి కాబట్టి ఆ యొక్క వాహనాల కొనుగోలుకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేకించి కొంత ప్రోత్సహించాలనే ఆలోచనతో ట్వంటీ పర్సెంట్ వారి వారికి అవకాశం ఒక బెనిఫిట్ చేసే విధంగా ఇవ్వమని కంపెనీస్ అందరికీ కూడా కోరడం జరిగింది అదే కాక గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారు అనేకమైనటువంటి రిన్యూవబుల్ ఛార్జెస్ దాని తర్వాత రెడ్కో ఇతరత్ర సంస్థల ద్వారా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన చర్యలు చేపట్టే సందర్భంగా నేను వారిని కోరుతా ఉన్నా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా పాఠశాలలకు సంబంధించినటువంటి బస్సులు కానీ ఎంఎన్సీ కంపెనీలు ఫార్మా కానీ ఐటీ కానీ ఇతర కొనుగోలు చేసే సందర్భాల్లో కూడా ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం వాళ్ళ అవసరాలను బట్టి ఈవీ బస్సులు కొనే విధంగా ఒక నిర్బంధంగా వారికి ఒక విధానం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఢిల్లీ చూసిన తర్వాత ఇలా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూస్తే ఢిల్లీని చూసి ఇలా బ్యాక్టీరియా ఇవ్వలే పత్రికల్లో కూడా ఉంది అక్కడ ఉండబడేటువంటి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ తోటి బ్యాక్టీరియా కూడా ఉండి అక్కడ ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి భారత రాజ్యాంగ వ్యవస్థ రాష్ట్రపతి గారి నుంచి మొదలు పెట్టుకుంటే ప్రధానమంత్రి మొత్తం వ్యవస్థ పార్లమెంటుతో సహా ఉన్నా అక్కడ చెడిపోయిన వాతావరణాన్ని కాపాడుకోలేకపోతా ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రం లోపల మనం ఈ యొక్క ఎయిర్ క్వాలిటీ ఇండస్ట్రీని కాపాడుకోవాలంటే ఈవీ పాలసీలు కానీ ఎల్పిజి కానీ సిఎన్జి కానీ తీసుకురావాలని ఆలోచనతో చేస్తూ ఉన్నాం ఆర్టీసీ పరంగా తొమ్మిది వేల చిల్లర ఈ డ్రైవ్ కింద గతంలో ఐదు వందల డెబ్బై ఐదు బస్సులు ఇప్పటికే తిరుగుతూ ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఎనిమిది వందల బస్సులకు సంబంధించి పిఎంఈ డ్రైవ్ కింద వస్తూ ఉన్నాయి అధ్యక్ష వాటితో పాటుగా కొత్తగా వరంగల్ మున్సిపాలిటీకి ఒక వంద నిజామాబాద్ మున్సిపాలిటీకి ఒక యాభై బస్సులు ఒక ప్రత్యేకమైన కేంద్ర ప్రభుత్వ స్కీమ్ ద్వారా కూడా రాబోతా ఉన్నటువంటి వాటి సందర్భంగా మనవి చేస్తూ తప్పకుండా స్కూల్స్ బస్సులకు కానీ ఇతరాత్రి అన్నింటితో పాటుగా ఛార్జింగ్ స్టేషన్స్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి సంబంధించిన దృష్టిలో కూడా బాగా తీసుకొని పోయేటువంటి విధంగా చేస్తాను గౌరవ సభ్యులు వెంకట వెంకట్రామరెడ్డి గారు అడిగినా పాల్వాయి హరీష్ గారు అడిగినా ఐలయ్య గారు అడిగినా నాగరాజు గారు అడిగినా లేకపోతే కూనమేని సాంబేశ్వరరావు గారు చెప్పినా తప్పకుండా నేను మీ అందరు సహకారం కోరుతా ఉన్నా ఈరోజు మనం వాడే వాహనాలను కూడా ఇవి వాహనాలు మనకు ఎఫిషియంట్గా చాలా కంపెనీస్ ఫైవ్ ఫైవ్ అవర్స్ సిక్స్ సిక్స్ అవర్స్ ఉన్న ఫైవ్ హండ్రెడ్ పైన కిలోమీటర్స్ తిరిగేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి మాటను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి జీవో నెంబర్ ఫార్టీ వన్ మొత్తంగా ప్రజలు చాలా ఉపయోగించుకుంటున్నారు అధ్యక్ష ఎక్కడ కూడా ఈవీకి సంబంధించిన విషయంలో ఈ రాష్ట్రం చాలా పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటున్నటువంటి అంశాన్ని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను ప్రభుత్వం పాలసీ ఇయ్యకముందు ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పటికీ చాలా డిఫరెంట్గా మారింది అందుకే ప్రత్యేకించి ప్రభుత్వం తరఫున కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ దాకా వాహనాల ప్రొక్యూర్మెంట్ గవర్నమెంట్ కొనేటివి కూడా ఇవి కొనాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వంలో చర్చ జరుగుతోంది ప్రభుత్వ ఉద్యోగులకు ఆ కంపెనీస్ సబ్సిడీ ఇవ్వమనేటువంటి అంశం కావచ్చు ఈ విధంగా ప్రభుత్వం తరఫున వాహనాల సబ్సిడీ ఆర్టీసీ తరఫున చేస్తున్నాం ఇవి కాక పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి వాటిని స్క్రాప్ పాలసీ తీసుకొచ్చిన అధ్యక్ష గతంలో స్క్రాప్ పాలసీ లేదు ఇప్పటికే దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఇది ఎంవిఐ యాక్ట్ ఫెడరల్ సిస్టంలో కేంద్రము రాష్ట్రానికి సంబంధించి ఉన్న సందర్భంలో ముప్పై వేల రూపాయలను మళ్ళీ ట్యాక్స్ గ్రీన్ ట్యాక్స్ కింద కూడా పెంచడం జరిగింది అంటే పదిహేను సంవత్సరాలు పైబడ్డటువంటి వాళ్ళకు స్క్రాప్ చేసుకోవాలి స్క్రాప్ చేసుకుంటే కూడా మేము ఇన్సెంటివ్ ఇచ్చే విధంగా స్క్రాప్ చేస్తుంటే ఇన్సెంటివ్ ఇచ్చే విధంగా వాళ్లకు స్క్రాప్ పాలసీ కింద కూడా ఇన్సెంటివ్ తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది అధ్యక్ష జీవో తీసుకొచ్చినాం అంటే ఎవరైనా వాహనాలు పదిహేను సంవత్సరాల పైబడ్డటువంటి వాళ్ళు పొల్యూషన్ కారణమవుతున్నప్పుడు పెనాల్టీస్తో పాటుగా పనిష్మెంట్తో పాటుగా వారికి సంబంధించి మరి ఒక పాలసీ తీసుకొచ్చి వాళ్ళకైనా బెనిఫిట్ ఇవ్వకపోతే లాభం లేదనేటువంటి స్క్రాప్ పాలసీ కూడా తీసుకొచ్చిన అధ్యక్ష మీరు అంటున్నట్టుగా వెహికల్స్ ట్యాక్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది చాలా పెద్ద బెనిఫిట్ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఎగ్జిమిషన్ కు వాళ్ళంతా కూడా కన్జ్యూమర్స్ వెరీ హ్యాపీ ఉన్నారు దానికి ఇంకా అదనంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉత్పన్నంగానే కాదు అధ్యక్ష అదేవిధంగా ఆటోలకు సంబంధించి కూడా ఆర్టీసీలో కూడా రెట్రోఫిట్ అంటే ఉన్నటువంటి పాత ఇంజన్ తీసేసి ఈ యొక్క ఈవీ ఇంజన్ పెట్టడం అనేటువంటి రెట్రోఫిట్ వ్యవస్థ దానికి సంబంధించి మార్పులకు అనుగుణంగా ఆ రెట్రోఫిట్ను కూడా ఈరోజు ఆర్టీసీ బస్సుల్లో కూడా ప్రయోగాత్మకంగా అమలు జరుగుతోంది ఆటోలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి గౌరవ ముఖ్యమంత్రిగా రివ్యూ చేసినప్పుడు రెట్రోఫిట్ ద్వారా ద్వారా హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆటోలు అన్నిటి కూడా మరి ఎక్కడ కూడా డీజిల్ వాహనం కనబడద్దు అనేటువంటి ఆలోచనతో చేస్తాను అధ్యక్ష ఈ మధ్య కూడా ఎల్పిజి సిఎన్జి ఇవి ఆటోలకు కూడా పర్మిషన్ ఇచ్చిన యాక్చువల్ హైదరాబాద్ ఆటోలకు పర్మిషన్ లేదు పాత స్థానంలో కొత్తవి రావాలనే ఆలోచనతోటి ఈ ఈవీ ఆటోలకు కూడా మనం అనుమతి ఇచ్చినటువంటి వాటి సందర్భంగా నేను మనం చేస్తున్నాను తప్పకుండా గేటెడ్ మీ ద్వారా గేటెడ్ కాలనీలలో కూడా ఛార్జింగ్ స్టేషన్సు ప్రైవేట్గా కూడా ఛార్జింగ్ స్టేషన్స్ కో ద్వారా కూడా దీని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక స్కీమ్ ఉంది దాని ద్వారా కూడా మొన్న ఈ మధ్య జరిగిన రివ్యూలో మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా దీన్ని ఎక్సైజ్ చేస్తూ ఉంది అన్ని కలెక్టరేట్లో కూడా పెట్టాలనే దాని మీద కలెక్టరేట్గా రాస్తాను అన్ని టూరిజం మినిస్టర్ గారు సలహా తీసుకొని టూరిస్ట్ స్పాట్లలో అన్నిట్లలో కూడా అంటే పబ్లిక్ ఎక్కడికైతే రీచ్ అవుతారో ఈ వెహికల్కు వాళ్ళు పెద్ద పెద్ద రెస్టారెంట్లతో సహా అన్నిట్లో ఇవి ఛార్జింగ్ ఉన్నట్టయితే అయితే ఒక్కొక్క ఛార్జింగ్ చేయడానికి హాఫ్ అవర్ స్పీడ్ ఛార్జెస్ వచ్చినాయి రేపు ఫైవ్ హండ్రెడ్ మెగావాట్కు సంబంధించినటువంటి ఇష్యూలో కూడా వచ్చినటువంటి సందర్భంగా పబ్లిక్ సౌకర్యంగా ఉండే విధంగా అన్ని చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం ఇది ప్రభుత్వం మాత్రమే చేస్తే అయ్యేది కాదు అధ్యక్ష నేను మీ ద్వారా కొత్త తెలంగాణ ప్రజలు ఎందుకంటే రాబోయే కాలంలో హైదరాబాద్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ కూడా బాగుండాలన్నా తెలంగాణ మొత్తం ఇప్పటికే మనం వంద దాటిపోయి దాదాపు ఒక్కొక్కసారి రెండు వందలకు పోతా ఉన్నాం అధ్యక్ష ఢిల్లీ మూడు వందల నుంచి నాలుగు వందల నాలుగు వందల యాభై ఎయిర్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పోతుంటే మనం కూడా ఇవాళ సెకండ్ హైయెస్ట్ పొల్యూటెడ్గా ఉండేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం తప్పకుండా దాన్ని నివారించాలంటే ప్లాంటేషన్తో పాటుగా ఈ విధంగా ఈవీ కానీ ఎల్పిజి కానీ సిఎన్జి కానీ మన వాహనాల వైపు తీసుకుపోవడంతో పాటుగా కాలుష్య నివారణకు సంబంధించిన చర్యలు కూడా తీసుకునే ప్రయత్నం జరుగుతుంది ఆ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ కానీ పాలసీల ద్వారా కానీ ప్రభుత్వ ఆలోచనతోటి అవేర్నెస్ క్యాంప్స్ కానీ ఇవన్నీ కూడా మోటివేట్ చేస్తూ ఉన్నాం తప్పకుండా మరి ఆ కంపెనీస్ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు అవకాశం ట్వంటీ పర్సెంట్ ఎగ్జంప్షన్ వాళ్ళకు రేట్ లోపల డిడక్షన్ చేసి ఇచ్చేసి గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్లో కూడా ఇవి తీసుకొని ప్రశ్నలు వేసిన గౌరవ సభ్యులందరూ కనీసం వాళ్ళనే ఈవీ వెహికల్స్ అందరూ తీసుకునే విధంగా లేకపోతే గౌరవ ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం శాసనసభ్యులు ఒక రోల్ మోడల్గా మరి వాళ్ళకు లోన్ కూడా వస్తుంది వస్తుంది అందరికీ ఒక్కొక్క ఈవీ వెహికల్ని మరి ఫ్రీగా ఫ్రీగా నేను అడగలేను సార్ మరి ఫ్రీగా ఇవ్వాలి కాబట్టి ఒక ఈవీ వెహికల్ అందరూ కూడా రోల్ మోడల్గా మనం కాన్సెన్సీలో ఈవీ వెహికల్ తిరుగుతూ ఉంటుంటే పొల్యూషన్ సంబంధించినటువంటి ఒక అవకాశం తక్కువ చేసేది ఉంటుంది కాబట్టి నేను మీ ద్వారా గౌరవ కోరుతూ తప్పకుండా మరొక్కసారి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది కాలుష్య నివారణకు సంబంధించి ఈవీ వెహికల్ను ప్రోగ్రెసివ్ లో తీసుకుపోవడానికి తప్పకుండా రాష్ట్రంలో దేశంలోనే తెలంగాణ రోల్ మోడల్గా ఈవీ పాలసీకి ఉండేటువంటి విధంగా ప్రజలను చైతన్యపరుస్తూ ఉన్నాం శాసనసభ్యులందరూ కూడా ఈ అంశానికి సహకరించాలి అధికార వ్యవస్థ కానీ ప్రజలు కూడా ఈ వ్యవస్థలో భాగస్వాములు అయినైతేనే రాబోయే తరానికి మనం కాలుష్య రహిత తెలంగాణ కాలుష్య రహిత హైదరాబాద్ నుంచి ఏ క్వాలిటీ ఇండెక్స్ ఒక స్వచ్ఛమైనటువంటి మాస్క్ లేకుండా ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని బతికేటువంటి పరిస్థితి లేకుండా ఉండేటువంటి పరిస్థితి కాబట్టి ఆ విధంగా చర్యల లోపల ప్రభుత్వానికి సహకరించాలని మీ ద్వారా గౌరవం అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ క్వశ్చన్ నెంబర్కి సంబంధించి వారు గౌరవ కూనం నేను సామర్శివరావు గారు అడిగినారు మళ్ళీ కూడా ఈ వేదిక ద్వారా వారు నేను కోదండరామ్ గారు ఆర్టీసీ ప్రశ్న ఉత్పన్నంగా అయినా ఉప ప్రశ్నగా వారు అడిగినప్పుడు ఆర్టీసీకి సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యల్ని ప్రయాణికుల సౌకర్యము కార్మికుల సంక్షేమము సంస్థ పరిరక్షణ అనే మూడు ద్వేయాలతోటి పనిచేస్తున్నది ఈ ప్రభుత్వం కార్మికులకు సంబంధించి అనేక పెండింగ్ సమస్యలు పరిష్కరించడం రెండు అంశాలు గత ప్రభుత్వం చేసినటువంటి విలీనంకు సంబంధించిన అంశం ఒకటి అదేవిధంగా కార్మిక సంఘాల రద్దుకు సంబంధించింది ఒక పాలసీ మ్యాటర్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చర్చ చేస్తాం వారికి కూడా అవగాహన ఉంది తప్పకుండా ఆ అంశం మీద త్వరలోనే ఒక మార్గదర్శకత్వం వస్తుంది మరొకసారి కూడా ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ కార్మికుల పాత్ర ఎవరు కూడా మరవలేనిది ఈయల్లో కూడా మహాలక్ష్మి కార్యక్రమాన్ని విజయవంతంగా దాదాపు రోజు అరవై ఐదు లక్షల మంది ప్రజలను ముప్పై ఐదు లక్షల కిలోమీటర్లు తిరుగుతూ మూడు వందల నలభై రెండు బస్ స్టేషన్లు పన్నెండు వేల గ్రామాలను కనెక్ట్ చేసుకుంటూ ప్రజలను మరి రవాణా కలిగిస్తున్నటువంటి బస్సులు అందులో పనిచేస్తున్న ముఖ్యంగా డ్రైవర్లు కండక్టర్ల సంక్షేమం ఈ ప్రభుత్వ బాధ్యత డెఫినెట్లీ వాళ్ళందరికీ మొన్ననే ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఒక సింగిల్ యాక్సిడెంట్ చేయనటువంటి వాళ్లకు రోడ్ సేఫ్టీ మాసం సందర్భంగా సన్మానాలు కూడా చేసిన మాటి సందర్భంగా మనవి చేస్తూ తప్పకుండా అదేవిధంగా ఆర్టీసీలో మేము యూనియన్ బ్యాంకుతో అప్ చేసుకొని ఎవరైనా కార్మికుడు చనిపోతే అతనికి దాదాపు కోటి రూపాయల నష్టపరిహారం ఇచ్చేటువంటి విధానాన్ని మా సంస్థ కొనసాగిస్తూ ఉంది కొన్ని వందల మందికి ఆర్టీసీ పరంగా ఇచ్చినటువంటి ఆ మాట తెలుసు మొదటిసారి రాష్ట్రంలో కాదు దేశంలో కూడా సార్ రిమూవ్ ఫ్రామ్ సర్వీస్ పది సంవత్సరాల కింద అయితే కూడా ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళందరికీ త్రీమెన్ కమిటీ వేసి ఉద్యోగాలు ఇచ్చినటువంటి మాట కూడా ఈ సందర్భంగా వాళ్ళకు మరణశిక్ష వేస్తే కూడా క్షమాభిక్ష గుణం ఉంది ఇక్కడ మేము రిమూవ్ అయితే మాకు మాకు అవకాశం ఇయ్యారా అంటే ఆ అవకాశం కూడా ఇచ్చినాం కార్మికులు ఉద్యోగంలో చనిపోతే కారణ నియామకాలు ఇస్తా ఉన్నాం గత ప్రభుత్వం ఒక బస్సు కొనక ఒక ఉద్యోగం ఇవ్వకపోతే ఇలా తెలంగాణ ప్రభుత్వం బస్సులు కొనుగోలు చేస్తూ ఉంది ఉద్యోగాలు ఇస్తూ ఉంది సంస్థకు సంబంధించినటువంటి అప్పుల సంఖ్యను కిందికి తక్కువ చేసుకొని పోతా ఉంది చేస్తాను ఉద్యోగాలు రెండు అంశాలు నేను ప్రభుత్వంలో ఉన్నాయని చెప్పిన మీరు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నాయి అవన్నీ మీకు తెలుసు గౌరవ అందరూ కూడా బస్ స్టేషన్లు కానీ తర్వాత రెండు డిపోలు కూడా కొత్త ములుగు జిల్లా కేంద్రం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బస్ డిపోలు కూడా ఇచ్చినాం అధ్యక్ష ఆ విధంగా తప్పకుండా ఆర్టీసీ పరంగా కూడా ఈవీ పార్కులు ఇప్పుడు జిల్లా తాన పది జిల్లాల్లో ఈవీ బస్సులు నడుస్తూ ఉన్నాయి బస్సుల నుంచి కూడా అదేవిధంగా రేపు హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల ఎక్కడ కూడా డీజిల్ బస్సు లేకుండా అన్ని ఈవీ బస్సులు లేదా రెట్రోఫిట్ బస్సులు నడిపే విధంగా ప్రణాళిక తీసుకొని ముందుకు పోతా ఉన్నాం దానికి అనుగుణంగా కాళేశ్వరి వారి లోపల ఆర్టీసీ కూడా తన పాత్రను పోషిస్తూ ఉంది ఆర్టీసీ మరింతగా బాధ్యతగా ఈ కాలుష్య నివారణకు సంబంధించిన విషయంలో ఒక ప్రధానమైనటువంటి వాహనాల డిపార్ట్మెంట్గా అది మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తోందనే మాట నేను మనవి చేస్తూ మరొక్కసారి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు సెక్రటరీ గారితో మాట్లాడుతున్నా నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మరొకసారి విజ్ఞప్తి చేస్తాను ప్రభుత్వం తరఫున కొనుగోలు చేసే వాహనాలన్నింటిలో ఈవి వాహనాలు కొనాలనేటువంటి ఒక మ్యాండేటరీని తీసుకొచ్చే విధంగా కొన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లోకల్ కన్వీనెన్స్ గారు తీసుకొచ్చే ప్రయత్నం జరగాలని సందర్భంగా కోరుతూ మరొకసారి మీ ద్వారా గౌరవ సభ్యులందరికీ ఈ యొక్క పాలసీ కానీ కాలుష్య నివారణకు సంబంధించి అన్ని విషయాల సహకారం అందించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను